అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, రోదసీలోకి శుభయాత్ర. నా దేశవాసులారా నమస్కారం. 41 సంవత్సరాల తర్వాత మనం రోదసీలోకి మళ్ళీ చేరుకున్నాం. ఇదో గొప్ప ప్రయాణం. ప్రస్తుతం మేము సెకనుకు 7.5 కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతున్నాం. నా భుజాలపై భారత త్రివర్ణ పతాకం ఉంది. ఇది నేనిక్కడ మీ అందరితోనూ ఉన్నానని చెబుతుంది. ఐఎస్ఎస్ దిశగా ఇది నా ప్రయాణానికి ప్రారంభం మాత్రమే కాదు, భారతదేశ మానవ సహిత రోదసీ యాత్రకు నాంది కూడా అని రోదసీ నుంచి సుభాష్ శుక్లా సందేశం ఇవ్వటం జరిగింది. ఎట్టకేలకు గత నెల రోజుల నుంచి దోబూచులాడుతూ వాయిదాల మీద వాయిదాలు పడుతూ నిన్న రోదసీ యాత్రలోకి ప్రయాణించడం జరిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుభాంశు శుక్లా ప్రారంభమైన యాక్సియం 4 మిషన్ తొలి అంకం సక్సెస్. నలుగురు ఆస్ట్రానాట్లతో భూకక్షలోకి క్రూ డ్రాగన్ హ్యోమో నౌక ఈరోజు సాయంత్రం 4:30 గంటలకు ఐఎస్ఎస్తో డాకింగ్. నలుగురు ఆస్ట్రోనాట్లతో భూకక్షలోకి ఈ క్రూ డ్రాగన్ అనే హోమో నౌక ప్రవేశం జరిగింది. ఈరోజు సాయంత్రం 4:30 గంటలకు ఐఎస్ఎస్తో డాకింగ్. రాకేష్ శర్మ తర్వాత 41 సంవత్సరాలకు అంతరిక్షంలోకి వెళ్ళిన మొదట భారతీయ వ్యోమగామిగా శుభాంశు చరిత్ర. 14 రోజుల పాటు అక్కడ పలు ప్రయోగాలు చేసేందుకు సిద్ధం. ఎట్టకేలకు రాకేష్ శర్మ తర్వాత రోదసీ యాత్ర చేసినటువంటి మరో భారతీయుడు ఈ శుభాంశు శుక్లా. నిజంగా ఇతను చరిత్రలో నిలిచిపోయేటటువంటి ప్రయాణం చేయటం జరిగింది. వేరే నలుగురు హోమోగాములతో కలిసి ఈ ప్రయాణానికి నిన్న మధ్యాహ్నం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది సక్సెస్ దిశగా కొనసాగుతుంది. ఇకపోతే ఆ భూతం మళ్ళీ రాదు, నాది హామీ. విజయవాడలో ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు, ఫిక్కీ సంస్థ ప్రతినిధులు. వెనుకబడ్డ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేవారికి అధిక ప్రోత్సాహాలు, సమాజంలో అసమానతలను తొలగించాలి, విధాన నిర్ణేతగా అది నా బాధ్యత. ఫిక్కీ సమావేశంలో చంద్రబాబు వెల్లడి. రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కండి, పారిశ్రామికవేత్తలకు సీఎం పిలుపు. నిన్న విజయవాడలో జరిగినటువంటి ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో చంద్రబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఆ భూతం మళ్ళీ రాదు, ఇది నాది హామీ. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం పారిశ్రామికవేత్తల్ని తీవ్రంగా వేధించింది. కొంతమంది పారిశ్రామికవేత్తలు అయితే ఇక్కడ పరిశ్రమలు పెట్టకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవటం కూడా జరిగింది.
అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళకి ఇచ్చిన రాయితీలు ఇవ్వటమే కాకుండా అక్కడ వర్కులు మాకు ఇవ్వాలి అని అనేక రకాలుగా, మాకు నెలవారీ కమిషన్లు ఇవ్వాలని అనేక రకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వైసీపీ నాయకులు కానీ, మంత్రులు కానీ, మినిస్టర్లు కానీ, అధినాయకుడు కానీ అందరూ కూడా పారిశ్రామికవేత్తల్ని అనేక రకాలుగా అనేక రూపాలలో బెదిరించడం జరిగింది. ఈ ఒత్తిడిని, ఈ బాధలను తట్టుకోలేక చాలామంది పారిశ్రామికవేత్తలు వాళ్ళు పరిశ్రమ పెట్టకుండా ఆగిపోవడం జరిగింది. కొంతమంది పక్క రాష్ట్రాలకు వలసపోవడం కూడా జరిగింది. మన అదృష్టం బాగుండి కియా ఫ్యాక్టరీ అప్పటికే ఉత్పత్తి ప్రారంభించి మొదలైంది. ఒకవేళ గత ప్రభుత్వం ఏర్పడే నాటికి ఉత్పత్తి ప్రారంభించలేదు, కన్స్ట్రక్షన్ జరగలేదనుకో, అది కూడా మన ఆంధ్రప్రదేశ్కు వచ్చేది కాదు. అది కూడా పక్క రాష్ట్రాలకు పోవటము లేకపోతే ఆగిపోవటము జరిగేది. మన టైం బాగుంది కాబట్టి అది కంప్లీట్ అయిపోయింది. వెనుకబడ్డ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేవారికి అధిక ప్రోత్సాహాలు. పరిశ్రమలు పెట్టడం అభివృద్ధి చెందిన ప్రదేశాలే కాకుండా వెనుకబడిన ప్రాంతాల్లో కానీ పరిశ్రమలు పెట్టినట్లయితే వాళ్ళకు ప్రోత్సాహాలు ఎక్కువగా ఇస్తాము. సమాజంలో అసమానతలను తొలగించాలి, ఒక విధాన నిర్ణేతగా అది నా బాధ్యత అని ఈ సమావేశంలో చంద్రబాబు వెల్లడించడం జరిగింది. అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కండి అని పారిశ్రామికవేత్తలు కూడా పిలుపివ్వటం జరిగింది. జగన్ లాంటి అడ్డగోలు సీఎంను ఎన్నడూ చూడలేదు. 5 ఏళ్లలో చేయకూడని ఆకృత్యాలు ఎన్నెన్నో చేశారు. రాష్ట్రాన్ని అన్ని విధాలుగా విధ్వంసం చేసి వెళ్ళారు. పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే, ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో జగన్ ఒక కేస్ స్టడీ. పవన్, మోడీ, నేను కలిశాం, చెడుపై విజయాన్ని సాధించాం. సంవిధాన్ హత్య దివస్లో సీఎం. నిన్న సంవిధాన్ హత్య దివస్ అనే ఒక కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ జగన్ లాంటి అడ్డగోలు సీఎంను నేను ఎప్పుడూ చూడలేదు. 5 ఏళ్లలో చేయకూడని ఆకృత్యాలన్నీ చేయడం జరిగింది. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. ఎమర్జెన్సీ పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ అనేది ఒక కేసు స్టడీ అయితే, ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో జగన్ అనేది ఒక కేసు స్టడీ అవుతుంది. పవన్, మోడీ, నేను కలిశాం, ఒక చెడు మీద గెలిచాం, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాం, ఇంకా భవిష్యత్తులో కూడా విజయాన్ని సాధిస్తాం అని చెప్పడం జరిగింది. నాడు రాజ్యాంగ స్ఫూర్తి ధ్వంసమైంది. దేశ చరిత్రలో ఎమర్జెన్సీ కాలం ఒక చీకటి అధ్యాయం. ప్రాథమిక హక్కుల్ని కాలరాశారు, పత్రికా స్వేచ్ఛను హరించారు.
నేతలు విద్యార్థులను జైళ్లలో తొక్కారు, నాకు అదో అనుభవపూర్వక అభ్యసనం, ప్రధాని మోడీ. ఎమర్జెన్సీ నాటి స్వీయ అనుభవాల సంకలన పుస్తక ఆవిష్కరణ. ఎమర్జెన్సీ టైంలో జరిగిన సంఘటనలు, స్వతహాగా అనుభవించినటువంటి కష్టాలన్నింటినీ కూడా స్వీయ అనుభవాల సంకలనం అనే ఒక పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. దాన్ని నిన్న ఆవిష్కరించడం జరిగింది ప్రధాని నరేంద్ర మోడీ. ఈ ఆవిష్కరణ సభలో మాట్లాడుతూ ఎమర్జెన్సీలో ఒక చీకటి అధ్యాయం, దేశ చరిత్రలోనే ఎమర్జెన్సీ కాలం ఒక చీకటి అధ్యాయం. ప్రాథమిక హక్కుల్ని కాలరాశారు, పత్రికా స్వేచ్ఛను హరించారు, నేతలు విద్యార్థులందరినీ కూడా జైలులో తొక్కారు. ఇది నాకు బాగా అనుభవపూర్వక అభ్యసనం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు లోకేష్ను చూసి అందరూ నేర్చుకోవాలి. యోగాంధ్ర అంచనాలకు మించి సక్సెస్, దాన్ని అందరూ స్టడీ చేయాలి, ప్రధాని నరేంద్ర మోడీ. ఎలా చేశారో చెప్పాలని ఏపీ ప్రభుత్వాన్ని నివేదిక కోరా, దానిని అన్ని రాష్ట్రాలకు పంపుతాం, క్యాబినెట్ భేటీలో మోడీ. అంటే యోగాంధ్రకి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి యోగాంధ్ర కార్యక్రమంలో, ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరిగినటువంటి సౌకర్యాలు అన్నింటినీ మెచ్చుకొని దీన్ని మీరు ఎలా చేశారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలా చేశారో చెప్పాలని దీని మీద ఒక నివేదిక కోరటం జరిగింది. ఆ నివేదిక వచ్చిన తర్వాత దాన్ని అన్ని రాష్ట్రాలకు పంపిస్తాను, ఎలా అడ్మినిస్ట్రేషన్ చేయాలో అందరూ చంద్రబాబు లోకేష్ను చూసి నేర్చుకోవాలి అని చెప్పడం కూడా జరిగింది. న్యాయమూర్తిని మార్చమని అడిగారు, పదే పదే లాయర్లను మారుస్తున్నారు. అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది? ఓబులాపురం మైనింగ్ అక్రమాల కేసులో ఐఏఎస్ శ్రీలక్ష్మిపై టీ కోర్టు ఆగ్రహం. డిశ్చార్జ్ పిటిషన్లో వాదనలకు తుది గడువు, 1న వాదనలు వినిపించాల్సిందేనని ఆదేశం. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి కేసులో తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. పదే పదే లాయర్లను మారుస్తున్నారు, అసలు ఈ కేసులో ఏం జరుగుతుందో చెప్పాలని, డిశ్చార్జ్ పిటిషన్ల వాదనలకు తుది గడువు 1న వాదనలు వినిపించాల్సిందేనని, ఇంకా వాయిదా కుదరదని ఆదేశించడం కూడా జరిగింది. అసైన్డ్ అక్రమాల్లో ఐఏఎస్లు, వైసీపీ నేతలకు ఏడుగురు అధికారులు వత్తాస్. చట్టవిరుద్ధంగా లక్షలాది ఎకరాల భూమి ఫ్రీహోల్డ్, జీవో 596కు భిన్నంగా నిషేధ జాబితా నుంచి తొలగింపు, వేగంగా ఫైళ్లు క్లియర్ చేయాలని తహసీల్దార్లపై ఒత్తిళ్లు, కీలక పోస్టుల్లో ఉండి కూడా అక్రమాలకు సహకరించినట్లు గుర్తింపు. సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించిన రెవెన్యూ శాఖ, వీరిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని సిఫారసు.
గత ప్రభుత్వంలో ఐఏఎస్లు చాలామంది అడ్డగోలుగా ప్రవర్తించారు. అంటే వాళ్ళు ఐఏఎస్ల సంగతి అనేది మర్చిపోయి దిగజారుడుగా వ్యవహరించారు. ఈ ఫ్రీ అసైన్డ్ భూముల్లో అంటే 20 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి అసైన్డ్ భూముల్ని సొంతం చేయాలి, హక్కులు కల్పించాలనే ఒక దాని మీద చట్టవిరుద్ధంగా అనేక ఎకరాలని ఫ్రీ హోల్డ్ చేయటం జరిగింది. జీవో కంటే ముందు నుంచే కూడా ఈ ఫ్రీ భూముల్ని ఫ్రీ హోల్డ్ చేయటం, నిషేధ జాబితా నుంచి తొలగించి వేగంగా ఫైళ్ళు క్లియర్ చేయాలని తహసీల్దార్ మీద ఒత్తిళ్లు తేవటం, కీలక పోస్టుల్లో ఉండి కూడా అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ వైజాగ్లో ప్రభుత్వం ఎలక్షన్ జరిగిన తర్వాత 3-4 సార్లు సొంత భూమి రిజిస్టర్ల కోసం తిరిగాడు. అది మన కళ్ళతో చూసాం. 2-3 సార్లు వైజాగ్ పోయి రావటం, అప్పుడు దాని మీద కొంత పేపర్లో రావటం అయినా మనం చూసాం. ఈ ఐఏఎస్లను కూడా కఠినంగా శిక్షించాలి, కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, చట్టానికి విరుద్ధంగా ఐఏఎస్లు మళ్ళీ పనిచేయాలంటే భయపడాలి అనే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాలి. దీని మీద ప్రభుత్వం మాత్రం తాత్సారం చేయకూడదు. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ ఫోన్ కూడా ట్యాప్. మావోయిస్టుల సమాచారం కోసమంటూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్యాపింగ్. రివ్యూ కమిటీకి 615 మంది మెంబర్లు, వాటిలో ఆంధ్రజ్యోతి ఎండీ మెంబర్ కూడా. రాధాకృష్ణకు సిట్ అధికారుల సమాచారం, వాంగ్మూలం ఇవ్వాలని కోరేటటువంటి అవకాశం. పెన్ డ్రైవ్లో ఫోన్ ట్యాపింగ్ సంభాషణలు నాటి ప్రభుత్వంలోని పెద్దలకు అందజేత. అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ వైసీపీ ప్రభుత్వంతో కలిసి అడ్డగోలుగా ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమాలకు పాల్గొనడం జరిగింది. వాళ్ళు వాళ్ళ వీళ్ళని కాదు, ఎవరికి అవసరమైన వాళ్ళు వాళ్ళు. అంటే కేటీఆర్కి సినీ ఇండస్ట్రీ వాళ్ళు అవసరం కాబట్టి వాళ్ళతో వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వ పెద్దలకి రాజకీయ నాయకులు అవసరం, టీవీ ఛానల్ వాళ్ళు అవసరం కాబట్టి వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయడం జరిగింది. దీన్ని ఆసరా చేసుకునే అధికారులు కూడా వాళ్ళకు అవసరమైన వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చేసేసి చాలా అరాచకాలు చేయడం జరిగింది. దీని వరకు ప్రభుత్వం సీరియస్గానే విచారణ జరుపుతుంది. మరి ఇది ఎంతవరకు పోతుందో ముందు ముందు కాలమే నిర్ణయించాలి. క్వాంటం వచ్చేస్తుంది, 4 ఏళ్లలో విప్లవాత్మకంగా మారుతుంది. క్వాంటం కంప్యూటింగ్ వేగం అనూహ్యం, త్వరలోనే మన జీవితాల్లోనికి ప్రవేశిస్తుంది. జనవరిలో అమరావతి క్వాంటం వ్యాలీ ప్రారంభం. ప్రద్యుమ్న IT కార్యదర్శి. ఇకపోతే కంప్యూటర్ ఆపరేటర్ కోట్లు కొల్లగొట్టాడు. నకిలీ ఈ స్టాంపుల స్కామ్లో భారీగా సంపాదించిన ఎర్రప్ప. చదువుతో సంబంధం లేదు, తెలివి ఉంటే చాలన్న దానికి తను నిరూపించాడు. చదివింది దాదాపు 9వ తరగతి ఇంటర్మీడియట్ అనుకుంటా. ఇంటర్మీడియట్ చదివి తర్వాత ఒక మీ సేవను ప్రారంభించి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా మీ సేవను పెట్టి కోట్లు కొల్లగొట్టాడు. అంటే ఈ నకిలీ ఈ స్టాంపుల స్కామ్లో అడ్డగోలుగా సంపాదించాడు. ఎర్రప్ప భార్య బ్యాంకు ఖాతాల్లో కోటికి పైగా నగదును గుర్తించిన అధికారులు లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం. ఇంటర్ చదివి మీ సేవా కేంద్రం ఏర్పాటు. నకిలీ జనన మరణ ధృవీకరణ పత్రాలు, ఆధార్ పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ కూడా తయారు చేసేవాడు. ఒకటల్లా ఆధార్ మార్పులు, మీకు ఏ డేట్ అవసరమైతే డేట్ ఆఫ్ బర్త్ అది మారుస్తాడు. మీకు ఎక్కడ పొలం మీద పట్టాధార పాస్ పుస్తకాలు కావాలంటే అవి ఇస్తాడు, ఎక్కడ అడంగలు కావాలంటే అక్కడ ఇస్తాడు, ఎన్ని స్టాంపులు కావాలన్నా ఏ డేట్తో కావాలన్నా ఇస్తాడు. ఈ విధంగా అనేక అక్రమాలు చేసినట్టు గుర్తించారు. ఇతని మీద విచారణ జరుగుతుంది. మరి చర్యలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. అణు కార్యక్రమం చేపడితే ఇరాన్పై మళ్లీ దాడి, ఆ దేశంలో అధికారిక మార్పు ఉండదు ట్రంప్. దాడుల్లో అణు కేంద్రకాలు ధ్వంసం కాలేదు. అమెరికా నిఘా వర్గాలను ఉటంకిస్తూ CNN, New York times కథనాలు. ఫేక్ న్యూస్ అంటూ ఖండించిన ట్రంప్. వివాహేతర బంధానికి అడ్డొస్తుందని భర్తనే కడతేర్చింది. ప్రియుడితో హత్య చేయించిన భార్య స్క్రూడ్రైవర్తో పొడిచి బండరాయితో మోదీ హత్య చేశారు. ఆమెకు ఇద్దరు పిల్లలు, అతను అవివాహితుడు. గద్వాల ఘటన మరొక ముందే అనంతలో మరో దారుణం. నిందితులను అరెస్టు చేసినటువంటి పోలీసులు. ఈ మధ్యకాలంలో ఇది ఒక ఫ్యాషన్ అయింది, పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను చంపటం. మరి ఇది ముందు ముందు ఎటువంటి అనర్థాలకు దారితీస్తుందో చూడాలి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.